ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది srisailam వెళ్తూ ఉంటారు, శ్రీశైల శిఖర దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవడం వల్ల లాభం ఏంటి, దాని రహస్యం ఏమిటి? ద్వాదశ జ్యోతిర్లింగాలలో srisailam కూడా ఒకటి. ఈ ఆలయం ప్రస్తావన పురాణ కాలం నుంచి కూడా ఉంది. ఈ ఆలయంలోని ప్రధాన మూర్తి అయిన మల్లికార్జునుడికి ఎంత ప్రాధాన్యత ఉందో ఈ ఆలయ శిఖరానికి కూడా అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఉందని చెప్పడం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ ఆలయ శిఖరాన్ని దర్శించి మోక్షం పొందాలని భావిస్తూ దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ఎంతో మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. srisailam మొత్తంలో ప్రత్యేకమైనది ఈ శ్రీశైల శిఖరం. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శిఖర దర్శనం అంటే పక్కనే నిలబడి శిఖరాన్ని చూడటం కాదు, దూరంగా ఉన్న ఈ ఎత్తైన కొండ శిఖరేశ్వరం పై నుండి దూరంగా ఉన్న ఆలయ శిఖరాన్ని చూడాలి. అలా చూస్తే శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుండి విముక్తులవుతారు. అందువల్ల తాము చనిపోతామని తెలిసిన చాలా మంది ఈ శిఖరాన్ని చూడటానికి ఉత్సుకత చూపుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఆలయ శిఖరాన్ని చూడడం వల్ల మనకు మరొక జన్మంటూ ఉండదని చెప్తున్నారు. ఇది నమ్మేవారికి మాత్రమే, నమ్మకం ఉన్నవారికి మాత్రమే. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.